ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కార్తీక మాసంలో తులసి దళాలు, బిల్వ దళాలు కోయవచ్చా? ఎందుకంటే ఈ కార్తీక మాసంలో శివకేశవులిద్దరినీ కూడా తులసి దళాలతో, బిల్వ దళాలతో తప్పకుండా పూజ చేయాలి అని చెప్పి మనకు పురాణంలో చెప్పారు కదా. కానీ తులసి చెట్టుని మనం పూజిస్తాం, బిల్వ వృక్షాన్ని పూజిస్తాం. తులసి బిల్వ దళాలు కోయవచ్చా? ఏ ఏ రోజుల్లో కోయవచ్చు, ఏ ఏ రోజుల్లో కోయకూడదు? అదేవిధంగా కార్తీక మాసంలో దీపదానం ఎలా చేయాలి? దీపదానం చేసేటప్పుడు ఏ శ్లోకాన్ని చెప్పుకొని దీపదానం చేయాలి? ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు నదీ స్నానము, ఉపవాసము చేయలేనటువంటి వాళ్ళు భగవంతుణ్ణి సులువుగా ఎలా పూజ చేసుకోవాలి? ముఖ్యంగా జాగరణ ఏ ఏ రోజుల్లో చేయాలి అనేటువంటి అన్ని విషయాల్ని కూడా ఈ వీడియోలో మనము చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. పరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో శివకేశవులిద్దరినీ కూడా సమానంగా పూజించాలి అని మనకు కార్తీక పురాణంలో చెప్పి ఉన్నారు. ఉదయం శ్రీమన్నారాయణుణ్ణి పూజించాలి, మహావిష్ణువుకి తులసీ దళాలని సమర్పించాలి, దానితో పాటుగా బిల్వ దళాలని కూడా సమర్పించాలి. బిల్వ దళాలు అంటే పరమేశ్వరుడికి ఇష్టం కదా, మహావిష్ణువుకి సమర్పించవచ్చా అంటే నిరభ్యంతరంగా సమర్పించవచ్చు. వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి స్తోత్రంలో బిల్వపత్రార్చిత ప్రియాయే నమః అనే నామం ఉంది కదా. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి స్తోత్రంలో కూడా అమ్మవారికి ఒక నామం ఉంది, ఓం బిల్వ నిలయాయై నమః. అంటే బిల్వవృక్షంలో అమ్మవారు ఎప్పుడూ కొలువుదీరి ఉంటారన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి బిల్వవృక్షంలో ఉంటుంది కాబట్టి బిల్వదళాలని తెచ్చి చక్కగా శ్రీమన్నారాయణుణ్ణి పూజించవచ్చు. లక్ష్మీదేవిని శ్రీమన్నారాయణుని పాదాల దగ్గరకు చేర్చినట్లయితే మనకు శ్రీమన్నారాయణుడు అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తాడు. ఇక ప్రదోష వేళలో మనం పరమేశ్వరుణ్ణి పూజిస్తాం కదా. ఇంట్లో శివలింగం ఉంటే చక్కగా శివలింగం మీద కొన్ని నీళ్లు పోసి కాస్త భస్మాన్ని సమర్పించి శివయ్యకు చక్కగా బిల్వదళాలు, తులసీ దళాలని కూడా సమర్పించవచ్చు. పరమేశ్వరుణ్ణి తులసీ దళాలతో పూజించవచ్చా అంటే నిరభ్యంతరంగా పూజించవచ్చనే శివపురాణంలో చెప్పి ఉన్నారు. తులసితో పరమేశ్వరుణ్ణి అర్చించినట్లయితే మనకు మోక్షం కూడా వస్తుంది. పంచబిల్వాలు అని ఉన్నాయి కదా, ఆ పంచబిల్వాల్లో తులసీ దళం కూడా ఒకటి. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? శివకేశవులకు అభేదము. తులసీ దళాలని కార్తీక మాసంలో కోయవచ్చా? ఇంటి ముందర ఉంటుంది కదా తులసి కోట, ఆ తులసి కోటలో మనం పూజించేటువంటి తులసి చెట్లో తులసి దళాలని ఎటువంటి పరిస్థితుల్లోనూ కోయకూడదు. వేరే తులసి చెట్లో కోసుకోవచ్చా అంటే కోసుకోవచ్చు. కానీ ఆదివారము, మంగళవారము, శుక్రవారము, పూర్ణిమ, అమావాస్య, ద్వాదశి, చతుర్దశి ఈ తిథులలో మనం పొరపాటున కూడా తులసి దళాల్ని కోయకూడదు. ముఖ్యంగా సాయంత్రం 6 గంటల తర్వాత తులసి దళాల్ని తెంపకూడదు. మామూలు రోజుల్లో కావాలంటే చక్కగా తులసి దళాల్ని కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు.
తులసి దళాలు దొరకలేదనుకోండి, దేవుడికి సమర్పించినటువంటి తులసినే మళ్ళీ మనం తీసుకొని కొన్ని నీళ్లు ప్రోక్షణ చేసి పుండరీకాక్షాయ నమః అని అదే తులసి దళాల్ని మళ్ళీ పూజలో వినియోగించవచ్చు. ఇలా 15 రోజుల వరకు వినియోగించుకోవచ్చు. ఇక బిల్వ దళాల్ని కార్తీక మాసంలో కోయవచ్చా అంటే బుధవారము, శనివారము 2 రోజుల్లో మాత్రమే బిల్వదళాల్ని తెంపాలి. మిగిలినటువంటి రోజుల్లో పొరపాటును కూడా బిల్వదళాల్ని కోయకూడదు. అష్టమి, చతుర్దశి, పూర్ణిమ, అమావాస్య సాయంత్రం 6 గంటల తర్వాత బిల్వదళాల్ని కూడా కోయకూడదు. ఈ విషయాల్ని చక్కగా గుర్తుపెట్టుకోండి. ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ప్రతిరోజు కూడా పరమ పవిత్రమైనటువంటి రోజే. ప్రతినిత్యము కూడా విడిచిపెట్టకుండా దీపారాధన చేసి భగవంతుణ్ణి పూజించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ప్రతినిత్యము కూడా భగవంతుణ్ణి పూజించలేనటువంటి వాళ్ళు, ఎందుకంటే కొంతమంది ఆఫీసులకు వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు, వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడున్నటువంటి ఆధునిక కాలంలో చాలామంది పూజా మందిరంలో ఒక అర్ధ గంట సేపు కూర్చొని భగవంతుణ్ణి శ్రద్ధాభక్తులతో ఆరాధించలేకపోతూ ఉన్నారు. ఎంతసేపు బిజీ బిజీ లైఫ్ కదా. కనీసం ఈ కార్తీక మాసం అయ్యే వరకు ప్రతి సోమవారము కూడా చక్కగా భగవంతుణ్ణి ఆరాధించండి. ఎలా ఆరాధించాలి అంటే, మీ ఇంటి దగ్గరలో నది ఉంటే చక్కగా వెళ్ళి ఆ నదిలో స్నానం చేయండి. నదీ స్నానం చేసేటప్పుడు కూడా ఒక నియమం ఉంది. చక్కగా ఇంట్లో స్నానం చేసుకొని బట్టలు వేసుకొని అప్పుడు నదిలోకి వెళ్ళి నదీ దేవతకు నమస్కారం చేసి నదిలో స్నానం చేసి ఆ నదిలో ఉన్నటువంటి నీళ్లను తీసుకొని గోవిందా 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 అని 3 సార్లు గట్టు మీద పోసేసి మళ్ళీ ఇంటికొచ్చి బట్టలు మార్చుకొని పూజ చేయాలి అని చెప్పారు. మామూలుగా మనం నిద్ర లేవగానే పాచి పళ్లతో ముఖం కడుక్కుండా వెళ్ళి నదిలో స్నానం చేయకూడదు, అది మహాపాపం. దగ్గరలో సముద్రం ఉంటే సముద్రంలో కూడా స్నానం చేయండి. ఎందుకంటే సముద్రంలో అన్ని నదులు కలుస్తాయి కదా. గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి అన్ని నదులు కూడా సముద్రంలో కలుస్తాయి. కాబట్టి సముద్ర స్నానము మరింత విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. నది లేదు, సముద్రము లేదు, చెరువు ఉంది అంటే చెరువులో అయినా వెళ్ళి స్నానం చేయవచ్చు. అసలు మా ఇంటి దగ్గర నది, చెరువు, సముద్రము ఏదీ లేదు, మేము టౌన్లో ఉంటున్నాము అన్నటువంటి వాళ్ళు ఇంట్లోనే చక్కగా స్నానం చేసుకోండి. స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పుకొని స్నానం చేసినట్లయితే నదీ స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావనే సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా. ఈ శ్లోకాన్ని చెప్పుకొని చక్కగా తలస్నానం చేసుకోండి. ఈ శ్లోకాన్ని చెప్పుకొని తలస్నానం చేసినట్లయితే నదీ స్నానం చేసినటువంటి ఫలితం వస్తుందని మనకు పెద్దలు పురాణంలో చెప్పి ఉన్నారు.
ఆ తర్వాత చక్కగా మంచి వస్త్రాలు వేసుకొని పూజా మందిరంలో కూర్చొని చక్కగా దీపాలు వెలిగించుకొని మీరు భగవంతుణ్ణి మీకు వచ్చినటువంటి స్తోత్రాలతో పూజ చేసుకోండి. ఉపవాసం చేయాలా? బీపీలు షుగర్లు లేనటువంటి వాళ్ళు చక్కగా ఉపవాసం చేసుకోవచ్చు. బీపీ షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు సాత్విక ఆహారం తీసుకోండి. అరటి పళ్ళు, దానిమ్మ పళ్ళు, డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా పాలు, జ్యూస్లు ఇవన్నీ కూడా తీసుకొని చక్కగా సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత చక్కగా మళ్ళీ స్నానం చేసుకొని దీపాలు వెలిగించుకొని భగవంతుడికి ఒక దండం పెట్టుకొని మీకు వచ్చిన స్తోత్రాలు చదువుకొని మళ్ళీ హాయిగా మీరు భోంచేసుకోవచ్చు. కార్తీక సోమవారం వ్రతం చేసినటువంటి వాళ్ళు రాత్రికి తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మిగిలినటువంటి రోజుల్లో బ్రహ్మచర్యం పాటించకపోయినా పర్వాలేదు. ఈ కార్తీక సోమవారం నాడు చక్కగా భగవంతుణ్ణి ఆరాధించిన వాళ్ళు నియమాన్ని పాటించాలి. రాత్రంతా కూడా టీవీలు చూస్తూ సొల్లు కబుర్లు చెప్తూ మరుసటి రోజు ఆఫీసులో వెళ్ళి తూగుతూ అనారోగ్య సమస్యలు తెచ్చుకోకండి. ఎందుకంటే భగవంతుడి చింతన లేకుండా జాగరణ చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. ఇక కార్తీక మాసంలో దీపదానం ఎలా చేయాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నిజంగా పురాణంలో ఏం చెప్పారంటే, మనం గోదానము, భూదానము, సువర్ణదానము, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దానాలు చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో కార్తీక మాసంలో దీపదానం చేస్తే అంత ఫలితం వస్తుంది అని మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. శక్తి ఉన్నటువంటి వాళ్ళు వెండి దీపంలో బంగారు ఒత్తి వేసి దానం చేస్తారండి. శక్తి లేనటువంటి వాళ్ళు బియ్యం పిండి కావచ్చు, గోధుమ పిండిని కావచ్చు, చక్కగా తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని చక్కగా ఒక దీపంలా చేసుకోండి. విరిగిపోయిందనుకోండి కాస్త నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే కాస్త జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా. రెండు దీపాలు చేసుకొని అందులో చక్కగా ఆవు నెయ్యి పోయండి. ఇక వెంటనే మా దగ్గర ఆవు నెయ్యి లేదు, నువ్వుల నూనె పోయొచ్చా, కొబ్బరి నూనె పోయొచ్చా అని అడగకండి. ఆవు నెయ్యి అని చెప్పినప్పుడు కాస్త ప్రయత్నించండి, దొరుకుతుంది. ఆవు నెయ్యిని పోయమని శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఆ తర్వాత చక్కగా ఒత్తులు చేసుకోండి. 2 ఒత్తుల, 3 ఒత్తుల అది మీ ఇష్టం. ఒక్కొక్క దీపంలో 2 ఒత్తులు కానీ 3 ఒత్తులు కానీ వేసుకొని చక్కగా ఆ దీపాన్ని వెలిగించి ఆ 2 దీపాలతో పాటు తాంబూలంలో చక్కగా ఒక 100 రూపాయలు 2 అరటిపళ్ళు పెట్టి ఎక్కడైనా దేవాలయంలో ఉన్నటువంటి అర్చక స్వామికి కావచ్చు, లేకపోతే గురువు గారికి కావచ్చు, ఎవరైనా పండితుడికి కావచ్చు, దీపదానం చేయండి. దీపదానం చేసేటప్పుడు ఒక శ్లోకాన్ని తప్పకుండా చదవాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. ఈ శ్లోకాన్ని చెప్పుకొని మనం దీపదానం చేసినట్లయితే సంపదలు కలుగుతుంది, సుఖం కలుగుతుంది, శాంతి కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది. ఈ నాలుగే కదండి మనకు కావాలి. సంపదలు, సుఖము, శాంతి, జ్ఞానము, ఇవి ఉంటే అన్నీ ఉన్నట్లే. కాబట్టి ఇలా దీపదానం చేయండి. ఇంతే దీపదానం చేసేటువంటి ప్రాసెస్ అన్నమాట. కార్తీక మాసంలో అసలు మేము ఏ పూజలు చేసుకోలేము, ఏ దానాలు కూడా చేసుకోలేము. ఎందుకంటే మాకు ప్రతినిత్యము కూడా ఆఫీస్ ఉంటుంది, ఎంతో బిజీగా ఉంటాము. మరి మాకేదైనా ఉపాయం ఉందా గురువుగారు అని అడిగినట్లయితే ఒక్కసారి మీరు హేమారెడ్డి మల్లమ్మ గారి కథను గుర్తు తెచ్చుకోండి. హేమారెడ్డి మల్లమ్మ పరమ శివభక్తురాలు. ఈవిడ కథను ఒకసారి వింటే చాలు, మన జీవితం చరితార్థమైపోతుంది. పెళ్ళైన తర్వాత ఈవిడకు ఎన్నో కష్టాలు వస్తాయి. అత్తగారు శివ పూజ కూడా చేసుకొని ఇవ్వకుండా పని మీద పని, పని మీద పని, పని మీద పని చెప్పేది. తోడికోడళ్ళందరూ కూడా సూటిపోటి మాటలతో ఎత్తి పొడుస్తూ ఉండేటువంటి వాళ్ళు. ఇవంతా కూడా భగవంతుడు పెట్టేటువంటి పరీక్షలు అన్నమాట. కానీ ఆవిడ ఎన్ని పనులు చెప్పినా కూడా కిక్కురు మనకుండా చేస్తూ సాయంత్రం కార్తీక మాసంలో శివాలయంలో దీపం వెలిగించడానికి వెళితే ఆవిడ సౌందర్యాన్ని చూసి ఒక దుర్మార్గుడు ఆవిడను కోరరాని కోరిక కోరుతాడన్నమాట. అప్పుడు ఆవిడ అంగీకరించకపోతే ఎలాగైనా సరే ఈవిడను సర్వనాశనం చేయాలని ఊరంతా పుకారు చేస్తాడు. సాయంత్రం ఆవిడ శివాలయం దగ్గరకు దీపారాధన చేయడానికి కాదు వచ్చేది, నన్ను కలుసుకోవడానికి అని చెప్తాడనమాట. ఆ తర్వాత అత్తగారికి ఈ విషయం తెలిసి కోడల్ని చిత్రహింసలు పెట్టి గదిలో పెట్టి తలుపు వేసేస్తుంది. ఆ తర్వాత ఊరి వాళ్ళందరూ ఎక్కడ నీ కోడలు అని అడిగితే ఊరి వాళ్ళ పోరు పడలేక మళ్ళీ గదిలో నుండి వదిలిపెడుతుంది. ఊర్లోకి వదిలిపెట్టదు, గొడ్ల చావిడిలో వదిలిపెడుతుందన్నమాట. ఇంట్లో ఉన్నటువంటి బట్టలన్నీ ఉతకాలి, పాత్రలన్నీ కడగాలి, ఆవుల కింద చెత్త తోయాలి. అన్నీ తోసిన తర్వాత ఇంట్లో మిగిలిన కాస్త అన్నం పెడితే ఆ అన్నం తినేది, ఆ గొడ్ల చావిడిలోనే పడుకునేది. కార్తీక మాసం వస్తుందన్నమాట. కార్తీక మాసం వస్తే ఇంట్లో వెళ్ళి శివయ్యను ఆరాధిస్తామంటే పూజ గదికి బీగం వేసేస్తారు. ఇక బయటికి అత్త పోనివ్వదు. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఒక రుబ్బురోలు ఉంటే ఆ రుబ్బురోలునే శివలింగంగా భావించి చక్కగా అక్కడ నీళ్లు చేదే బావి ఉంటుంది కదా, ఆ బావిలో ఉన్నటువంటి నీళ్ళనే తీసుకొని తల మీద పోసుకొని గంగాదేవిని స్మరిస్తుంది. అమ్మా, నేను గంగా నదిలో స్నానం చేయలేను, ఇక్కడే నిన్ను స్మరించి స్నానం చేస్తున్నాను అని గంగాదేవికి ఒక నమస్కారం చేసి మళ్ళీ బావిలో నుండి నీళ్లు చేది అక్కడ రుబ్బురోలు ఉంటే ఆ రుబ్బురోలుని శివలింగంగా భావించి నమశివాయ అని ఆ నీళ్లు పోస్తుంది. కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడి మీద పడుతుందన్నమాట ఆ నీళ్లు. ఆ తర్వాత నీళ్లు కాంచేటువంటి పొయ్యి ఉంటుంది కదా, ఆ పొయ్యిలో కాస్త బూడిద ఉంటే ఆ బూడిదను తెచ్చి ఆ రుబ్బురోలుకు పోస్తుంది నమశివాయ అని. అది కైలాసంలో స్వామికి చేరుతుంది. అక్కడ ఉన్నటువంటి పూలన్నీ కూడా కోసుకొని వచ్చి ఆ రుబ్బురోలు మీద వేస్తుంది నమశివాయ అని. అది కైలాసంలో స్వామివారి పాదాల చెంత పడుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించగానే ఎవడైతే ఆవిడ మీద తప్పుడు ప్రచారాలు చేశాడో వాడికి కళ్ళు పోతుంది. అత్తకు తోడికోడళ్లకు శరీరం అంతా కూడా మంట పుడుతుంది. అప్పుడు వాళ్ళు తప్పు తెలుసుకుంటారు. ఆ తర్వాత మల్లమ్మ గారు ఈ సంసారం మీద విరక్తి కలిగి శ్రీశైలానికి వెళ్ళిపోయి అక్కడ స్వామిని సేవిస్తూ, స్వామి ధ్యానం చేస్తూ, అక్కడ ఒక గోశాల ఉంటే అక్కడే తన జీవితాన్ని మొత్తము గడిపి స్వామిలో ఐక్యమైపోతుంది. ఇప్పటికీ శ్రీశైలంలో గోశాల సమీపంలో మల్లమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం ఒక మందిరము, ఒక బృందావనం కట్టారు. అలా పరమేశ్వరుని చిత్తశుద్ధితో పూజించి స్వామిలోనే ఐక్యమైంది. అందుకే చెప్తారు యోగి వేమన గారు, ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజ ఏలరా విశ్వదాభిరామ వినురవేమ. సమయం ఉన్నటువంటి వాళ్ళు బద్దకించకుండా శాస్త్రోక్త విధంగా స్వామిని పూజించండి. సమయం లేనటువంటి వాళ్ళు పూజ గదిలో దీపం వెలిగించి ఒక పువ్వు పెట్టి దండం పెట్టుకొని మీ పనులకు వెళ్ళండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.